తెలంగాణ తల్లి విగ్రహ మార్పుపై విపక్ష పార్టీలు భిన్న స్వరాలు వినిపించాయి. అన్ని పక్షాలతో చర్చించాల్సిందని, తెలంగాణ తల్లి బతుకమ్మ ఎత్తుకున్నట్లు ఉంటే బాగుండేదని బీజేపీ తరపున ఎమ్మెల్యే పాయల్ శంకర్ అభిప్రాయాన్ని తెలియజేశారు. సెప్టెంబర్ పదిహేడును సైతం అధికారికంగా నిర్వహించాలని సీపీఐ ఎమ్మెల్యే కూనంనేని సభావేదికగా ప్రభుత్వాన్ని కోరారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రానికి సరిగా లేనటువంటి అన్ని విషయాల మీద మార్పులు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వానికి అధికారం ఎంత ఉన్నప్పటికీ ఈ సభలోని అన్ని పక్షాల సభ్యులతోని ప్రభుత్వానికి ఉన్నటువంటి ఆలోచనని పంచుకొని చేస్తే కొంత ఇంకా బాగుంటుండని మా సలహా సూచన. అదేవిధంగా మాకు అనిపించింది, విగ్రహంలో తెలంగాణ తల్లి తలపై బతుకమ్మ ఉంటే బాగుంటుండేనేమో అని కొంత ఆలోచన మాకు అనిపించింది.
సామాన్యులకు అందుబాటులో ఉండే రూపమే తల్లి రూపం. హస్తం అంటే వారు అభయహస్తం అన్నారు, నేనేం ఆశీస్సులు అంటున్నాను. ఒక తల్లిగా ఆశీస్సులు ఇస్తా ఉన్నారు. అందువలన ఆ విధమైనటువంటి ఈ అన్ని అంశాలను గమనంలో తీసుకుని ఆనాటి విజయం సెప్టెంబర్ పదిహేడు దాన్ని కూడా అధికారికంగా చేయమని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటూ మీ ద్వారా అధ్యక్ష సెలవు. Thank you.